అండి అందరికీ. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే చింతకాయ పల్లీ పచ్చడి అయితే చేస్తున్నా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ చట్నీ మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇడ్లీ, దోశ, అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కడాయి పెట్టుకొని కడాయిలో పల్లీలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన పల్లీలను ఒక ప్లేట్లోకి తీసి అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి, మనం ఇడ్లీ దోశలలో వాడే మినపప్పు ఉంటుంది కదా, మినపప్పు కొంచెం ధనియాలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే బాండీలో కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని అదే ఆయిల్లో మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న ఎండుమిర్చి అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా నేను ముందుగా ఒలిచి పెట్టుకున్న ఎండుమిర్చి అయితే ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి మనం ముందుగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఈ టమాటా ముక్కలు మగ్గేలోపు మనం ముందుగా ఫ్రై చేసుకున్న మినపప్పు, పల్లీలు, కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసి ఇలా పొడిలాగా పట్టుకోవాలి. చూడండి, ఇలా పట్టుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి వేసి కచ్చా పచ్చాగా పట్టుకొని ఇవిలోపు అయితే చూడండి ఇక్కడ టమాటా అయితే మగ్గింది. ఇదే టమాటాలు నేను చింతకాయ తొక్కు అయితే వేసి కొంచెం మగ్గించా. ఇది చూడండి, ఈ చింతకాయ తొక్కు వేసి కొంచెం వాటరు, జీలకర్ర, సాల్ట్ వేసి స్పూన్తో కలబెట్టుకొని మిక్సీలో పట్టుకోవాలి. చూడండి, ఇలా స్పూన్తో కలబెట్టుకున్నాక కచ్చా పచ్చాగా అయితే పట్టుకొని ఫైనల్గా అయితే ఎల్లిపాయి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ వేసి కచ్చా పచ్చాగా పట్టుకుంటే ఎంతో రుచికరమైన చట్నీ రెడీ.